ఓం నమో వెంకటేశాయ. యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో ఈరోజు మనం ఈ వీడియోలో అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో ఉండే షణ్ముఖ ప్రియ రాగం, ఈ షణ్ముఖ ప్రియ రాగం సరిగమ పదనిస సనిదప మగరిస సంపూర్ణ రాగం అనేది కీబోర్డు మీకు ఈ స్వరాలు మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిగా మనం ఈ పాట తన స్వరాల ముందు తెలుసుకుందాం. శ్రీశైలవాస శేషాద్రివాస బిడ్ గరిగమ పదని దని దప గరుడాద్రివాస పపదని ని ని వెంకటాద్రీస ధని నిద పదని ని పదని గరిగ నిసని నారాయణాద్రీస పదని స నిద నిసా సా సా స వృషభాద్రివాస నిసద పద సా స వృషశైలవాస పని నిరి గరిని సర్వలోకేశ ఆ ఆ గమకంతో చెప్పుకుందాము. నీస నిసరి మగరిస నిసరి మగరిస నిదప పాని దాసని గరిస నిసా. ఇది పల్లవి. ఈ పల్లవి కీబోర్డు మనం చెప్పుకున్నాక సాకి అనమాట. ముందు ఈ సాకి అయిన తర్వాత పల్లవి వస్తుంది. పల్లవి ఏంటంటే తిరువెంకటాద్రీశ జగదీశ అనేది పల్లవి. ఈ సాకి ముందు కీబోర్డు మనం మనం చెప్పుకుందాము. ఫస్ట్ పాట స్వరంలోకి వెళ్ళే ముందు షణ్ముఖ రాగం ఆరోహణ అవరోహణ నేర్చుకుందాం.
సరిగమ పదని స సని ద ప మ గరి స. షడ్జము, చతుశ్రుతి రిషభము, తర్వాత సాధారణ గాంధారము, అలాగే ప్రతిమధ్యమము, పంచమము, శుద్ధద్వైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము. రేటు, గావన్, మాటు, పా, దావన్, నీవన్, స ఇవి స్వరాలు. సరిగమ పదని స సని ద ప మ గరి స. షణ్ముఖప్రియ ఆరోహణ అవరోహణ. మన పద్యాలు పాడేటప్పుడు పంచమం నుంచి పై తారస్థాయిలోకి గమకాలు పాడుతూ మళ్ళీ తారస్థాయిలో పంచమంలోకి ఎక్కువగా మనం పాడుతూ ఉంటాం అన్నమాట షణ్ముఖప్రియ రాగాన్ని పౌరాణిక నాటకాలు. కానీ ఇక్కడ సినిమా పాటలో ఇంకా ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. అంటే మధ్యమ స్థాయి, కొన్నిసార్లు మంద్ర స్థాయి కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మనము ఈ పాటలో ఫస్ట్ పా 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 దని దా ప పా పా దని దా ప ప ప గరి గ మ ప ద ని ద ని ద ప గరి గ మ ప ద ని ద ని ద ప ప ప ద ని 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 ప ప ద ని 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 ద ని ని ద ప ద ని ని ద ని ని ద ప ద ని ని. ఇక్కడ బిట్టు పదని గరి గ నిసని పద ని గ రి గ నిసని పద నిస నిద నిస సా సా స పద నిస నిద నిస సా సా స నిస ద పద సా స నిస ద పద సా స పని నిరి రి రి గరి ని పని నీరి రి రి గరి ని నిస నిసరి మగరి స నిస నిసరి మగరి స సర్వలోకేశ అనే గమకానికి ఇస్తున్నారు అనమాట. నిస నిసరి మగరి స ని నిస నిసరి మగరి స ని ద ప నిసరి మగరి స ని ద ప పాని ద స ని గరి స ని స పాని ద స ని గరి స ని స ఆ అనే గమకానికి ఈ స్వరాలు అన్నమాట. ఇప్పుడు మనం పల్లవిలోకి వెళ్తున్నాము. ఈ పల్లవిలో తిరువెంకటాద్రీశ జగదీశ పద ని స స స సారి ని స త పద స కరుణ నేలగరావే పని పని రి రిమగరి సని కమలేశ నీ సరి సని సని దప తిరువెంకటాద్రీశ జగదీశ పద ని స స స సారి ని స త పద స. ఇంతవరకు చెప్పుకుందాము. తర్వాత పిట్టు నేర్పిస్తారన్నమాట. ఇది అయిన తర్వాత పద ని స స స సారి ని స ద పద స పద ని స స స సారి ని స ద పద స పని పని రి రి మగరి సని పని పని రి రి మగరి సని నీ సరి స ని స ని ద ప నీ సరి స ని స ని ద ప పద ని స స స సారి పద ని స స స సారి ని స ద ప ద స ని స ద ప ద స. ఇప్పుడు మనం బిట్ చెప్పుకుందాము. గారి స ని రి రి స ని ద స స ని ద ప ని ద ప గ గరి గ ప ద ని ద ప. ఈ బిట్ కీబోర్డ్లో నేర్చుకుందాం. గారి స ని రి గారి స ని రి రి స ని ద స రి స ని ద స స ని ద ప ని ద ప గ స ని ద ప ని ద ప గ అన్నమాట. స ని ద ప ని ద ప గ గరి గ ప ద ని ద ప గరి గ ప ద ని ద ప. ఇప్పుడు బిట్టు వాడుతున్నాం. అది బిట్ అనమాట. ఇప్పుడేమో చరణం, ఒకటో చరణం. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ పాదనీద పాప మప పాప పమగరిస కోటి చేతులు నీకు కోరి జోతలు చేయ సారిగ ప పాప పాద నీద స నిద ప. ఇక్కడ బిట్టు నీద పద స నిద ని గారి స నిద ని ప. ఈ బిట్టు అయిన తర్వాత మళ్ళీ కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ కోటి చేతులు నీకు కోరి జోతలు చేయ అని ప్లే చేసిన తర్వాత లేదా పాడిన తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చారన్నమాట.
కోరికలు తీర్చేటి కొంగు బంగారమై పాదని ససారి నిరి సనిద పద సాస. ఇక్కడ చుక్కలు డాష్ అర్థం ఏంటంటే డాష్ ఉంటే నల్ల మెట్టు తీసుకుంటారు, నల్ల మెట్టు లేదా నల్ల పీక తీసుకుంటారు. కొన్ని ప్రాంతాల పీక అంటారు కదా, మీకు తెలుసు కదా, అందుకని. లేదా బ్లాక్కి తీసుకుంటారు. ఈ చుక్కలు ఏంటంటే తారాస్థాయి తెల్ల మెట్లు అనవద్దు అనమాట. ఓన్లీ చుక్కలు మాత్రమే ఉంటే తారాస్థాయి తెల్ల మెట్లు తీసుకుంటారు. ఇక్కడ చూసారా, చుక్క డాష్ రెండు ఉన్నట్టు తారాస్థాయి నల్ల మెట్టు గా అనమాట, గా వన్ తారాస్థాయిలో తీసుకుంటారు అలాగనమాట. కాబట్టి కోరికలు తీర్చేటి కొంగు బంగారమై పాదని ససారి నిరి సనిద పద సాస కొండలేడింటిపై కొలువు దీరేవయ్య నీరిగ మగ స స స నిగ సదని దపమప మలి తిరువెంకటాద్రీశ జగదీశ అని పల్లవి రిపీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ చరణం తాలూకు స్వరాలు కీబోర్డుపై ఎలా ప్లే చేయాలి అనేది నేర్చుకుందాం. పాదని దప పాప పాదని దప పాప మప పాప పమ గరిస మప పాప పమ గరిస సారి గ ప ప పాప సారి గ ప ప పాప పాదని దస ని ద ప పాదని దస ని ద ప ని ద పద స ని ద ని గ రి స ని ద ని ప ని ద పద ని ద పద స ని ద ని స ని ద ని గ రి స ని ద ని ప గ రి స ని ద ని ప. మళ్ళీ బిట్టయిన తర్వాత కోటి గొంతులు నిన్ను పాదని ద ప ప ప మ ప ప ప ప మ గ రి స మ ప ప ప ప మ గ రి స సారి గ ప ప ప ప సారి గ ప ప ప ప పాదని దస ని ద ప పాదని దస ని ద ప. తర్వాత రెండుసార్లు ప్లే చేసాం కాబట్టి నెక్స్ట్ కోరికలు తీర్చేటి కొంగు బంగారమై అక్కడికి మనం చేరుకోవాలి కాబట్టి పాదని స స సారి పాదని స స సారి నిరి స ని ద పద స స నిరి నిరి స ని ద పద స స నిరి స ని ద పద స స. మళ్ళీ చెప్తాను, నిరి స ని ద పద స స కొంగు బంగారమై కొండలేడిపై కొలువు దీరేవయ్య నీరిగమ గ స స స స నీరిగమ గ స స స స నిగసదని నిగస దని దప మప దప మప తిరువెంకటాద్రీశ జగదీశ అంటూ పల్లవిని మళ్ళీ మీరు ప్లే చేస్తారు. తర్వాత ఒకటో చరణం తన స్వరాలు ఎలా అయితే ఉన్నాయో అదేవిధంగా రెండో చరణం కూడా ఆ ట్యూన్ అలాగే ఉంటుంది కాబట్టి ఇదే స్వరాలు మీరు ఉపయోగించుకుంటారు. అప్పుడు పాట మొత్తం మీకు వచ్చినట్టు అవుతుంది అనమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు అనుకూలంగా ఈ కీబోర్డు లేదా హార్మోనియం ప్రారంభించే వాళ్ళు, సరిగమలుతో ప్రారంభించే వాళ్ళకు అనుకూలంగా ఈ పుస్తకం తయారు చేయడం జరిగింది. ఇందులో ముందు శుక్లాంబరధరం, తర్వాత గురుబ్రహ్మ ఇలాంటి స్లోగా ఉండే శ్లోకాలు ఉంటాయి. ఆ తర్వాత అన్నమయ్య కీర్తనలు ప్రారంభమవుతాయి. ఈ బుక్ ఏ ఆర్డర్ ఉందో అదే ఆర్డర్లో మీరు ప్రిపేర్ అవుతారు. మీకు ఈ బుక్ కావాలి అని అనుకుంటే వాట్సాప్ ద్వారా ఈ ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, nine double five zero four eight double five eight nine. అప్పుడు ఈ బుక్ ఎలాగ పొందాలి అన్ని వివరాలను కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మీ అందరిపై కలగాలని, ఈ పాట భక్తిపూర్వకంగా నేర్చుకుంటారని మరొకసారి విన్నవించుకుంటున్నాను.